వందనాలండి.
హల్లెలూయా.
ఈ పరిశుద్ధ ప్రార్థన నడిపించే దైవజనులందరికీ కూడా నా పాదాభివందనాలండి.
హల్లెలూయా.
ఎందుకంటే నాకు ఈ ఈ పరిశుద్ధ ప్రార్థన దేవుడు ఇచ్చినందుకు నా ప్రాణాన్ని కానీ నా హృదయాన్ని కానీ దేవుడికి నేను అర్పిస్తానండి.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎందుకంటే నేను ఏడవని రోజు అంటూ లేదండి. నేను నిత్యము ఇక నేను కూర్చున్నా ఏడిపే, నుంచున్నా ఏడిపే, పడకున్నా ఏడిపోయింది. నేను ఏం చెయ్యాలో కూడా నాకే తెలియలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను. మీకు ఎన్నోసార్లు నేను చెప్పుకోనండి, నా భర్త కోసమే నేను మీకు చెప్పుకున్నాను. ఎందుకంటే నేను ఆయన కోసం, నా కోసం ఆయన, నేను ఆయన కోసం అన్నట్టుగా దేవుడు నాకు ఇచ్చారండి. నిజంగానే ఇది నేను తల్లిదండ్రులు చేసుకున్న పూర్వపుణ్యమేనండి. నన్ను ఇటు రీతిగా నుంచోబెట్టినందుకు దేవుడికి ఎంతైనా వందనాలండి.
హల్లెలూయా.
పాస్టర్ గారు ఒక్కటే మాట అన్నారండి, నువ్వు దేనికి కృంగిపోవద్దు, దేనికి మా బాధపడద్దు, ఎవ్వరికి నువ్వు సమాధానం చెప్పొద్దు అన్నారండి.
హల్లెలూయా.
మీ ఆయన గారు ఎన్ని మాటలు నిన్ను అన్నా నువ్వు నెమ్మదిగానే ఉండమ్మా అని నాకు ఫోనే కలదండి అసలు. మా చెల్లెళ్ళు కానీ ఎవరు కానీ నా కోసం బాధపడుతూ ఉంటారండి. ఎప్పుడు కూడా నా ఊరికి ఫోన్ కలిసి పాస్టర్ గారు ఫోన్ చేసి చెప్తే నాకు వాళ్ళంతా నిజంగానండి ఎంత అయిపోయిందంటే నేనున్న సిచ్యువేషన్ బట్టి ఆ రోజు ఫోన్ రావడమే నాకు గొప్ప ఘనకార్యం నిజంగా.
హల్లెలూయా. హల్లెలూయా.
పాస్టర్ గారు ఎప్పుడు కూడా నాకు ఒకటే చెప్పారండి, మీరు ధైర్యంగా ఉండండి, దేవుడు మీ ఎంత ఉన్నాడు ఎప్పుడూను, మీకోసమే దేవుడు మీకు చూస్తానే ఉంటాడని చెప్తానే ఉంటారండి.
ఆమేన్. హల్లెలూయా.
నాకు అట్టి రీతిగా ఎప్పుడు కూడా నేను ఆ ఒక్క మాట మీద నిలబడి ఉన్నానండి.
హల్లెలూయా. ఆమేన్.
నిన్న కూడా నేను ఏం చేయాలి పరిస్థితుల్లో ఉన్నా ఏం చేయాలి తెలియట్లేదండి. ఇది అందరికీ మీకు ఆల్రెడీ మా సహోదరులు తెలియజేశారండి, కానీ నా ఆతృత కొద్దీ నేను తెలియజేసుకుంటానండి.
హల్లెలూయా.
నేను క్రిస్మస్కి వస్తానని అస్సలు అనుకోలేదండి. నిజంగానే జనవరి ఫస్ట్ పెట్టుకుంటాను అనేదన్న సహోదరి ఆ రోజు వస్తానమ్మా, నేను మళ్ళీ రెండు సార్లు రావాలంటే రాలేను. దేవుడు నిన్న నిజంగా క్రిస్మస్ కి చర్చిలో క్రిస్మస్ కి తీసుకొచ్చారండి, చెట్టు క్రిస్మస్ కి తీసుకొచ్చారు.
హల్లెలూయా.
నిజంగా నేను దేవుడికి ఎంతైనా వందనాలు చెల్లించుకుంటానండి.
హల్లెలూయా. హల్లెలూయా.
నేను నిజంగా పాస్టర్ గారిని వచ్చి నేను రావడం కారణం అండి, నా భర్తకి ఏమైందో ఏంటో తెలుసుకోవడం కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి టెస్ట్. నాకు అసలు డాక్టర్ గారి రిపోర్ట్స్ కాగితం మీద రాసి పెడితేనే కానీ టెస్ట్లు అవ్వండి అసలు. నిజంగా టెస్ట్లు అవ్వాలంటే ఎవరన్నా చెయ్యరండి.